రోడ్లు స్థితిని గురించి ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం గమనిస్తే మదనపల్లి నిమ్మనపల్లి రూట్, మదనపల్లి రామసముద్రం, మదనపల్లి బెంగళూరు, అలాగే మదనపల్లి పట్టణంలో గల కోమటివాని చెరువు పైన ఉన్న రోడ్లు పూర్తిగా గుంతలమయమైపోయి పూర్తిగా పాడైపోయి చాలా ప్రమాదాలకు గురవుతున్నారు. అలాగే ప్రమాదాలే కాకుండా ప్రజలు అక ఆ రోడ్ల పైన ప్రయాణించాలంటే తీవ్ర ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. మీరు గమనిస్తే మదనపల్లి నిమ్మనపల్లి రూట్లో తరచుగా రెండు యాక్సిడెంట్లు జరిగింది. ఒక వ్యక్తి అయితే ఆ రోడ్లు సరైన లేకపోవడం వల్ల యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. కానీ ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నా, ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా కూడా అధికారులకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అంటే మనము ఈ ఇది ఈ పరిస్థితినంతా కూడా గమనిస్తే అధికారులకు ఎవరికి కూడా ప్రజల ప్రాణాలన్నా కూడా ప్రజల సౌకర్యాలంటే కూడా ఎవరికి కూడా పట్టరానట్టుంది. ఒక పక్క అధికారులకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఇదే సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఇదే రోడ్ల గురించి ఇప్పటికి దాదాపుగా బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో పదిసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. అంటే పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అంటే కేవలం అది ఒక చూపాకారానికేనా? అంటే ప్రజలు విన్నతులు ఇవ్వాల్సిందేనా? అంటే ప్రజలు ఇచ్చిన విన్నతులపైన ఎలాంటి చర్యలు తీసుకోరా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక పక్క అధికారులు ఇలా ఉంటే ప్రజాప్రతినిధులు అంటే ఏ పార్టీ అయినా కావచ్చు, గతంలో ఉన్న పార్టీ వాళ్ళు రోడ్లు ఏమాత్రం పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోలేదని చెప్పి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అప్పుడు రోడ్లపై నిరసనలు చేసి నిరసన కార్యక్రమాలు చేసి ఎన్నికల అజెండాలో ఎక్కడ కూడా గుంతలు లేని రోడ్లు రోడ్లే మా ధ్యేయం అని చెప్పి ఎన్నికల అజెండాతో వచ్చారు. అలాగే మదనపల్లిలో అయితే మదనపల్లిలో ఉన్న ఎమ్మెల్యే గారు లేదా కూటమి ప్రభుత్వం నాయకులు ఏం చెప్పారంటే, మేము మదనపల్లి నిమ్మనపల్లికి సంబంధించిన రోడ్లో కూడా మేము ఏమాత్రం మలుపులు లేకుండా రోడ్డు వైండింగ్ చేస్తాము, అలాగే మదనపల్లి రామసముద్రం రోడ్డు కూడా చాలా ప్రమాదాలకి దగ్గరగా ఉంది, ఆ రోడ్డును కూడా కూడా మేము వైండింగ్ రోడ్డు వైండింగ్ చేసి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజుకి కూడా ఏమాత్రం ఆ రోడ్లని వేయడం లేదు. రోడ్లు వేయకపోవడంతో సహా కనీసం గుంతలు కూడా పూడ్చడం లేదు. ఆ గుంతలు కూడా పూడ్చకపోవడంతో రాత్రిపూట ప్రయాణం చేయాలంటే నరకంగా నరకం అనుభవిస్తున్నారు ప్రజలు. కావున ఇప్పటికైనా ఉన్నతాధికారులు అలాగే నాయకులు, ఏ నాయకులైనా కానీ ఏ పార్టీ నాయకులైనా కూడా ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో, ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఎలక్షన్ టైంలో మాత్రమే ప్రజలు గుర్తు రాకుండా వారికి మంచి చేయాలనే ఉద్దేశంతో ముందరికి వచ్చి ఈ రోడ్లని వేసి ప్రమాదాలు జరగకుండా నివారించాలని చెప్పి, ప్రాణాలు పోకుండా ప్రాణ నష్టం జరగకుండా కూడా కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.